Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఒక సామెత గుర్తొచ్చిందండి, నిజం దేవుడెరుగు నీరు పల్లమెరుగు అని. ఇప్పుడు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్కి కరెక్ట్గా యాప్ట్ అవుతుందని నా అభిప్రాయం. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే, నీరు పల్లం ఎరుగుతుందంటే డౌన్లోకి ప్రవహిస్తూ ఉంటుంది. అప్ మనం లిఫ్ట్ చేయాలి, అది మానవ ప్రయత్నం. కానీ ఏ ప్రయత్నం లేకుండానే పల్లంలోకి నీరు ప్రవహించుకుంటూ వెళ్ళిపోతుంది. మన నదులు కూడా అలాంటివే, అంతే కదా. సో రాష్ట్రాలు రెండు కూడా, తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఇటీవల ఈ జల వివాదాల మీద చాలా గొడవలు, ఘర్షణలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ముఖ్యంగా banakacherlaproject. సరే, banakacherlaproject తోటి అటు ఏబి వెంకటేశ్వరరావు గారు లాంటి వాళ్ళు, మిగతా వాళ్ళు విభేదిస్తున్నారా లేదంటే ఇంకెంతమంది దాన్ని సమర్థిస్తున్నారా అనేది పక్కన పెడితే కొన్ని లాజిక్లు మాట్లాడుకోవాలి. సామాన్య ప్రజల లాజిక్లే మనం మాట్లాడుకోవాలి, ఒక రైతు లాజిక్ని మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే వీళ్ళకి ఎప్పుడూ ఆ ఇంటలెక్చువల్ స్థాయి దాటి అక్కడికే మాట్లాడుకుంటూ, లేదంటే ఇందులో అవినీతి జరిగిపోతుంది, ఇక్కడ ఇది జరిగిపోతుంది అని మాట్లాడతారు. నిజంగా జరుగుతుంటే మనం ఖండిద్దాం, డెఫినెట్గా అడ్డం పడదాం, తప్పే లేదు. బట్ వాస్తవాలు ప్రజల ముందు ఉంచి ఎందుకు జరుగుతోంది, ఏం జరుగుతోంది అనే దాని మీద మాట్లాడితే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. సో ఇంతకీ ఎందుకు మళ్ళీ ఇది మాట్లాడుతున్నాం అంటే, బనకచర్లకు సంబంధించి తెలంగాణకి ఒక సూటి ప్రశ్న చంద్రబాబు నాయుడు గారు వేశారు. అఫ్కోర్స్ వాళ్ళ దగ్గర దీనికి ఎప్పటికీ కూడా సమాధానం ఉండదు. ఎందుకు ఉండదు అనేది గతంలో చాలాసార్లు మనం మాట్లాడుకున్నాం. గోదావరి జలాల్ని ఉపయోగించుకోగలిగిన ఆఖరి రాష్ట్రం, గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఆఖరి డెస్టినేషన్ ఎవరంటే మనమే, ఆంధ్రప్రదేశ్. ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రవహించేటువంటి గోదావరి వచ్చేటువంటి నీటిని మనం వాడుకోవాలి. సో బనకచర్ల వాళ్ళు వీళ్ళు ఏమంటున్నారు, మాకు తూట్లు పొడుస్తున్నారు, మా కూడు లాక్కెళ్తున్నారు, బనకచర్లని ఎట్టి పరిస్థితుల్లో మేము కట్టనివ్వము, మాకు అన్యాయం చేస్తారు, మాకు ఎందుకు అన్యాయం చేయాలి అంటూ అటు బీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, కాంగ్రెస్ నేతలు కావచ్చు, ఇంకా స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం బనకచర్లకు మేము వ్యతిరేకమనే మాట్లాడుతున్నారు తప్ప లాజిక్ దగ్గరకు వచ్చేసరికి ఎందుకని పట్టించుకోవట్లేదో నా వరకు నాకైతే తెలియట్లేదండి వాస్తవం. ఎందుకు ఈ మాట అంటున్నాం? ఇందాక నేను చెప్పాంగా సామెత, అదొక్కటే ఆన్సర్, నీరు పల్లమెరుగు. సరే, వరదలు వచ్చినప్పుడు ఆ నీళ్లు వృధాగా వెళ్ళిపోతున్నాయి, వాటిని ఎత్తి పోసుకుంటే మీకు ఏంటి నష్టం? ఇది అడిగింది. తెలంగాణ నుంచి పైసా మేమేం తీసుకోవట్లేదు, మా దగ్గర ఉన్నటువంటి మా బడ్జెట్లో మేము ఒక ప్రాజెక్ట్ని మేము నిర్మించుకొని తెలంగాణకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వరదలు వచ్చినటువంటి సమయంలో వృధాగా సముద్రం పాలవుతున్న మనం వదిలేస్తున్న నీటిని ఎత్తిపోసుకుని వాటిని మేము రాష్ట్రం అంతా వాడుకుంటాం. ఇన్ఫ్యాక్ట్ ఇంకా మాట్లాడితే ఈ ఈ వీటి వల్ల రాయలసీమ కాదు, ఇటు తెలంగాణకి కూడా, పోలవరం వల్ల తెలంగాణకి కూడా ఉపయుక్తంగానే ఉంటుంది, ఉపయోగకరంగానే ఉంటుంది అని చెప్పి మొత్తుకుంటున్నాం. అయినా సరే దీంట్లో లాజిక్లు, వాస్తవాలు వదిలేసి రాజకీయాలు, సెంటిమెంట్లు.
రాజకీయాలు, సెంటిమెంట్లు ఇవే, ఇంతకు మించి ఏమీ లేదు. సో దీనికి చంద్రబాబు నాయుడు గారు అడిగేటువంటి ప్రశ్న ఏంటంటే, ఒక్కటే మాట ఆయన అడిగారు. ఆయన నిన్న మాట్లాడుతూ, స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ఆయన మాట్లాడుతూ, ఎగువ నుంచి వచ్చే వరద వల్ల జరిగే నష్టాన్ని ఏపీ భరించాలి, కానీ ఆ వరద నీటిని మళ్లించుకోకూడదా? ఈ ప్రశ్నకి సమాధానం తెలంగాణ దగ్గర లేదు, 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 ఉండదు కూడా. అప్పుడు వీళ్ళు ఏం చేయాలంటే, ఓహో అలాగా అయితే గోదావరికి అడ్డం కట్టం, కట్టండి, మీరు ఎన్ని నీళ్లు తీసుకెళ్ళగలుగుతారు మీరు తీసుకెళ్ళండి, వరదల సమయంలో ఎన్ని ఎత్తిపోస్తారు పొయ్యండి, ఎవడొద్దన్నాడు? కాళేశ్వరం ఆ విధంగా కట్టిందే కదా, వరద జలాల్ని ఎత్తిపోసుకోవాలి, గోదావరి జలాల్ని నికరంగా వాడుకోవాలి మనకి ఇచ్చినటువంటి వాటా ప్రకారం అని. కానీ ఆ కట్టినటువంటి అత్యంత లోపభూయిష్టమైనటువంటి ఆ పోలవరం, మన పోలవరం కాదు ఇది కాళేశ్వరం ప్రాజెక్టు, మేడిగడ్డ బ్యారేజ్ కుంగింది, ఇంకా అయ్యాయి. అఫ్కోర్స్ పోలవరంలో కూడా డయాఫ్రమ్ వాళ్ళని ఇంకోటని ఏదో ఇబ్బందులు తలెత్తే అందరికీ తెలిసినటువంటి విషయమే. అది ఆ తప్పు ఎవరిదనేది వాళ్ళ మీద మాట్లాడదాం. సో ఇక్కడ కాళేశ్వరం కట్టారు, ఎందుకు? గోదావరి నీళ్ళు ఎత్తిపోయడానికి. ఏం అడ్డం చెప్పలేదే. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది, కాళేశ్వరం మొదలు పెడుతున్నామంటే అడ్డం చెప్పలేదే. జగన్మోహన్ రెడ్డి అడ్డం పడ్డాడు కదా, మూడు రోజుల పాటు కర్నూలులోనో నెల్లూరులోనో నిరాహార దీక్ష అని చెప్పి తెలంగాణ గోదావరి నీటిని మొత్తం చేసేస్తోంది, ఆంధ్రాని ఎడారి చేస్తోందంటూ ప్రగల్భాలు పలికి ఇబ్బందులు పెట్టింది, తప్పుడు ప్రచారం చేసింది ఆయన. అలాంటి వాళ్ళు వీళ్ళకి చాలా ముద్దయిపోయారు, ఏకంగా సంకనెక్కించుకుని కూర్చున్నారు కాబట్టి ఈరోజు ప్రజలు పక్కన కూర్చోబెట్టారు. So coming back to point, ఇక్కడ బనకచర్ల ఆంధ్రప్రదేశ్కి వరద వస్తుంది. వరద నీరు ఎక్కడి నుంచి వస్తుందండి మనకి? ముందు మహారాష్ట్ర, తర్వాత తెలంగాణ కదా. వరద నీరుని వాళ్ళు వాడుకుంటే మనకంత వరద రాదు. ఆ వరద వల్ల మనం ప్రభావం పడాల్సినటువంటి అవసరం లేదు, మన ఆస్తులు మునగక్కర్లేదు, మన ఆస్తులు కోల్పోక్కర్లేదు, పంట నష్టం అక్కర్లేదు, పంట నష్టం అక్కర్లేదు, ప్రజల ప్రాణాలు కోల్పోవాల్సినటువంటి పని లేదు. వరద నష్టం అంతా కూడా మనమే భరించాలి. గోదావరి వరదల వల్ల నష్టపోతున్నది ఎవరైనా ఉన్నారంటే తెలంగాణ కాదండి, ససేమిరా తెలంగాణ కాదు, నష్టపోతున్నదంతా ఆంధ్రప్రదేశే. మరి ఆ నష్టాన్ని మరి తెలంగాణ వాళ్ళు పైనుంచి ఖాళీగా వదిలేస్తున్నారు, మేము వాడుకోం, మీరు వాడుకోవడానికి వీలు లేదన్నారు. అలా అన్నప్పుడు బనకచర్లకు సంబంధించి పక్కన పెట్టేసి ఈ వరద నష్టంలో వాళ్ళ వంతు సాయం వాళ్ళు చేయొచ్చుగా, వాళ్ళు భరించవచ్చుగా వరద నష్టాన్ని, కిందకి మేము వదిలేసాం కాబట్టి అని. అంతే కదా. మీకు ఎక్కువ అవసరం లేదు, మీరు అవసరమైనంతవరకు మీరు తీసుకున్నారు, మిగతా తీసుకుంటారా అంటే మీరు మాట్లాడరు. అక్కడికేదో శీతాకాలంలోనూ ఎండాకాలంలోనూ గోదావరి నీళ్ళన్నీ కూడా మేము ఇక్కడి నుంచి బనకచర్లకు ఎత్తిపోసేస్తున్నాం అన్నట్టుగా ఆంధ్రప్రదేశ్ మీద పడి ఆడవడం బదులు ఆ వరద నీటి ముందే మీరు ఆపండి, సరిపోతుంది కదా. అప్పుడు గోదావరి జలాల ప్రకారం ఎంత వస్తుందో ఆ వరద నీటిలో వీళ్ళు ఇక్కడ నుంచి వీళ్ళు ఎత్తిపోసుకుంటారు, అంతే తప్ప దాని నష్టమంతా మీరే భరి మీరే భరించాలి. కానీ వెళ్ళిపోయే వృధాగా వెళ్ళిపోయేటువంటిది అంటే అన్నం వాసన వచ్చేసినా పర్వాలేదు, వాసన వచ్చేసినా పర్వాలేదు, ఏదైతే ఎక్సెస్ ఉందో అంతా పోవాల్సిందే తప్పితే మీ దగ్గర ఆకలేసినా, మీ దగ్గర కరువు వచ్చినా, ఎలా ఉన్నా, ఎలా ఎంత పోతున్నా మాకు అవసరం లేదు. మేము కావాల్సింది మేము తిన్నాం, మాకు సరిపోయింది, ఎక్సెస్ కిందకి వెళ్ళిపోతూనే ఉంటుంది, మీరు అది తినడానికి వీల్లేదు. అమ్మ తిననివ్వదు, అడుక్కు తినా తిననివ్వదు అని ఈ రాజకీయ నాయకుల పరిస్థితి ఎంత చండాలంగా ఉంది. ఒక ప్రాజెక్టు కడుతున్నారు అంటే ఇగో ఇప్పుడు వీళ్ళు కాంట్రాక్టర్ల కోసమనో ఇంకో దానికోసమనో రాజకీయం కోసమనో ఈ మధ్య దిక్కుమాలిన రాజకీయాన్ని మొదలుపెట్టారు వీళ్ళు. అంతకుముందు అలా లేదే. నాగార్జున సాగర్ విషయంలో కానీ శ్రీశైలం విషయంలో కానీ లేదే అలాగా. అవినీతి, సంస్థాగతంగా చేసినటువంటి అవినీతి, విచ్చలవిడిగా అధికారం మందే అనేటువంటి దాని మీద చేసినటువంటి అవినీతి వల్లే ఇలాంటి వాగుడు వాగుతారు తప్పితే ఇంకోటేం లేదు. సో తెలంగాణ దగ్గర సమాధానం ఉందా? వరద ప్రభావిత ప్రాంతాలు ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయి, తెలంగాణలో తక్కువ గోదావరికి సంబంధించి. ఆ నీళ్ళంతా వృధాగా సముద్రంలోకి పోతుంటే మేము పట్టుకుంటాం మా గ్లాస్లోకి అంటే లేదు లేదు మీరు వాడడానికి వీలు లేదు, అసలు సముద్రంలోకి వెళ్ళిపోతే వెళ్ళిపోనివ్వండి, మీరు చచ్చిపోతే చచ్చిపోండి, మాకు అవసరం లేదు, మాకు మా మా నీళ్ళని మీరు వాడేస్తున్నారు. ఏదో మన లోకేష్ అన్నట్టు కాళేశ్వరానికి ఏమైనా చిల్లు పెట్టి తీసుకొస్తున్నారా అన్నట్టు. మరి ఏమనాలి వీళ్ళని, ఏం చెప్తారు సమాధానాలు? అయితే ఒకటైతే చెప్పారు చంద్రబాబు నాయుడు, బంపర్ ఆఫర్ ఇచ్చారు, గోదావరి మీద మీరు ఎన్ని ప్రాజెక్టులు కట్టుకోవాలనుకుంటే అన్నీ కట్టించుకొని నీళ్లు మళ్ళించుకోండి, మేము అభ్యంతరం చెప్పం, మేము బనకచర్ల కట్టుకుంటాం, మీరు ఎన్ని మళ్ళించుకోగలిగితే మళ్ళించుకోండి. సముద్రంలోకి వృధాగా పోయేటువంటి దాంట్లో రెండు వందల నుంచి నాలుగు వందల టీఎంసీల నీళ్లు ఎత్తి పోస్తాం ఖచ్చితంగా వరదలు ఉండేటువంటి రోజుల్లో, అల్టిమేట్. సో సమాధానం లేదు కాబట్టి ఇక వీళ్ళు దీని మీద మాట్లాడేటువంటి అవకాశం కానీ అర్హత కానీ లేదు వాళ్ళకి. దీనికి ఎలాగో ఒప్పుకోరు, మళ్ళీ వితండవాదం చేస్తారు, అదిగో ఆంధ్రోళ్ళు నాశనం చేస్తున్నారు, ఆంధ్రోళ్ళు మళ్ళీ ఆ సెంటిమెంట్ తప్పితే వాస్తవంగా ప్రజలు అన్నటువంటి కాన్సెప్ట్ వీళ్ళకి లేదు అని అనుకోవాలి. ఏమంటారు మీరు మరి దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.